The true journalism Nijam news కి స్వాగతం. విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కె కె రాజు నియోజకవర్గంలో గల పలు జిమ్లను శనివారం సందర్శించారు. అక్కయ్యపాలెం మెయిన్ రోడ్డు హైవే దిగువ గల మారుతి జిమ్, మోహన్ జిమ్, జగ్గారావు బ్రిడ్జ్ వద్ద గల ఇండియన్ జిమ్, సీతమ్మధారలో గల అభయాంజనేయ స్వామి ఆలయంలో ఆర్చ్ వద్ద గల ఏబిఎస్ జిమ్లను సందర్శించారు. ఈ ప్రభుత్వంలోని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సహకారంతో గత 5 సంవత్సరాలలో ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలను వాళ్ళకి వివరించారు. తాను ఎమ్మెల్యేగా గెలిస్తే నియోజకవర్గాన్ని మరింతగా అభివృద్ధి చేస్తారని అన్నారు. ఈ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా ఆయన అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలోని ఆనంద్ సింగ్, రేవతిరావు, ఎం సునీల్, అంబటి శైలేష్, రాయుడు, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
5 lakhs ఒకటి. తర్వాత రైల్వే న్యూ కాలనీ, ఇక్కడ కప్రాడ అనేది పూర్తిగా స్లమ్. ఆ ఏరియాలో 2.3.
వినపడిందా? మీ దగ్గరికి చాలా ఎక్కువ మంది వస్తారు. అది వదిలేయండి, మీ దగ్గరికి ఎక్కువ మంది వస్తుంటారు, తెలివైన సమ్మోసా మీరు మోటివేట్ చేయాలి.
ఓకే.
ఓకే రాజు గారు.
Thank you. Aarogyasri card, Aarogyasri card ఇచ్చారు మీ అందరికీ. ఆటో వాళ్ళందరూ స్ట్రాంగ్గా ఉండాలి. ఇచ్చారు అందరూ, మిగతా వాళ్ళందరూ.
ఓకే, పర్లేదు.
Okay sir, okay sir, okay.